mirchi సాగులో రైతులు విచ్చలవిడిగా రసాయన ఎరువులు, పురుగు మందులు వినియోగిస్తూ ఉంటారు. వీటితో పాటు అటు వాతావరణము, పంటకు తెగుళ్లు ఆశించడానికి కారణాలవుతున్నాయి. ప్రధానంగా రసాయన ఎరువుల విక్రయంపై నిషేధం ఉన్న దుకాణదారులు యథేచ్ఛగా అత్యధిక లాభాలుండే వీటిని రైతులకు అంటగడుతున్నారు. వీటి వాడకం వల్ల మొక్క స్వయం రోగనిరోధక శక్తి కోల్పోతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలే చెబుతూనే ఉన్నా మిరప తోటల సాగులో రైతులు పశువుల ఎరువు వినియోగాన్ని పూర్తిగా వదిలేసి రసాయన ఎరువులపై ఆధారపడుతున్నారు. అందుకే విచ్చలవిడిగా తెగుళ్లు సోకుతున్నాయనే అభిప్రాయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పూర్తి ఆర్గానిక్ విధానంలో మిర్చిని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నాడు వరంగల్ జిల్లా వెంకటాపురం గ్రామ రైతు. ఆ వివరాలు మీకోసం. మిర్చిని ఎవరు సాగు చేయాలనుకున్నా రసాయనాల సాగే చేస్తూ ఉంటారు. ఈ పంటకు అధిక మొత్తంలో తెగుళ్లు సోకుతుండడం వల్ల రసాయనాల సాగుకు రైతులు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కానీ మిర్చిలోనూ సేంద్రియ సేద్యం చేస్తూ మంచి పంట దిగుబడులను సాధించవచ్చని నిరూపిస్తున్నాడు ఈ రైతు. తనకున్న ఎకరా పొలంలో ఈ ఏడు మిర్చిని ప్రకృతి విధానంలో పండిస్తున్నాడు. అందుకు ఆర్థికంగాను సాగులో ఆసరాగాను బాల వికాస సంస్థ తన తోడ్పాటును అందిస్తోంది.
ఇతని పేరు నరేష్. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం వెంకటపురం స్వగ్రామం. మొదట రసాయన సేద్యం చేసే ఈ రైతు ప్రకృతి సాగు పద్ధతులను గురించి తెలుసుకుని ఆర్గానిక్ పద్ధతుల్లో పంటలను సాగు చేయటం మొదలుపెట్టాడు. తనకున్న ఐదెకరాల పొలంలో ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాడు. అందులో భాగంగా ఎకరం విస్తీర్ణంలో ఈ ఏడు మిర్చిని ప్రయోగాత్మకంగా మొదటిసారి సేంద్రియ పద్ధతుల్లో పండిస్తున్నాడు. రసాయనాల సేద్యంలో ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. ఆరోగ్యం క్షీణించింది. దీంతో బాల వికాస సంస్థ ప్రకృతి వ్యవసాయంపై కలిగించిన అవగాహనతో పాటు ఆర్థిక సహకారంతో పంటల సాగు చేస్తున్నాడు. ఒకప్పటి రసాయనాల నష్టాల సాగుకు గుడ్బై చెప్పి ఇప్పుడు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
బాల వికాస సాయంతో ఒక ఎకరంలో నేను మేము ఫస్ట్గా ఇది ఒక ఎకరంలో మొదలుపెట్టినాం సార్. అయితే ఈ మొదట ఏం చేసినామంటే లోతు దుక్కులు మన ట్రాక్టర్తోని లోతు దుక్కులు చేసుకున్నాం. చేసుకున్నాక నారుమడిని కూడా మళ్ళీ నారును కావాలి కాబట్టి నారు నారుమడిని కూడా మేము ఎంచుకున్నాం. నారును నారుమడి ఎంచుకొని నారుమడి ఎత్తుమల్లి చేసుకొని మన ద్రవజీవామృతం కలుపుకొని మంచిగా చదును చేసి మంచిగా దాన్ని నారును పెంచడం జరిగింది. నారు పెంచినాక తర్వాత నలభై రోజుల తర్వాత ఈ నాటు లోతు దుక్కులు చేసినాక మన అచ్చు చేసి అచ్చు చేసి అచ్చు మీద ఇది మన చెట్లు పెట్టడం జరిగినది. ఘనజీవామృతం ఫస్ట్ మొదట వేసినాం సార్. లోతు దుక్కులు అయినాక గ ఘనజీవామృతం వేసినాక తర్వాత మళ్ళా ఇక చెట్లు ఎనుకున్నాక ఎనుకున్నాక ఇక మళ్ళా రెండు సార్లు ద్రవజీవామృతం వారించినాం. దాని తర్వాత మళ్ళీ నీమాస్త్రం స్ప్రే చేసినాం. తర్వాత మళ్ళా మళ్ళీ ఇక ముడత వస్తుందని చెప్పి నీమాస్త్రం స్ప్రే చేసినాం. దాని తర్వాత ఇక మళ్ళీ పురుకు, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం ఇట్లా ఇప్పుడు మూడు సార్లు స్ప్రే చేసినాం సార్ అవి. ఇక దాని తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు ఉన్నది మనకు ఇది పాదులు చేయబట్టి దీంట్లో మన నీళ్లు కూడా మన ఈజీగా పారించేందుకు ఆస్కారం ఉంటుంది. మన ద్రవజీవామృతం కూడా మేము అక్కడ మేము ఆ మోటార్ పోసే కాడ అక్కడి నుంచి పోతే ప్రతి ఒక్క చెట్టుకు అందుబాటులో దానికి స్ప్రెడ్ అయ్యి మంచిగా చెట్టు కూడా మంచిగా గుంజుకునే ఆస్కారం ఉన్నది. మళ్ళా చేను కూడా బెట్టకు రాకుండా ఉంటుంది. తద్వారా గడ్డి కూడా మనకు లేకుండా అవుతుంది. కాబట్టి చేను ఏపుగా పెరుగుదాం అని చెప్పి ఆలోచన మీద ఈ పాదులు కూడా మంచిగా చేసినాం. ఈ పాదుల ద్వారా దోమ కూడా మనకు కొంచెం ఇది రాకుండా ఉండేదని ఆలోచన వచ్చింది. మళ్ళీ చుట్టూరంగా బార్డర్ కాఫీ కూడా పెడదామనే ఆలోచన ఆల్రెడీ మీ చుట్టూ జొన్న వేసినాం సార్. ఆ జొన్న కూడా కొంచెం మనకు ఆ బయట నుంచి వచ్చే రెక్కల పురుగు అక్కడి నుంచి అంటే అది బయటికి వెళ్ళిపోతుంది. అది ఇటు మనకు లోపలికి వస్తలేదు. ఏది వచ్చినా కూడా ఆ దోమ కూడా మన పిరమిడ్ రా పురుగు అనేది పిరమిడ్ రా దాంట్లో పడుతుంది. ప్లస్ ఇది అట్టాలకు మన నలుపు తెలుపు అట్టాలు పెడితే దానికి ఆ అట్టాలకు దోమ కూడా దానికి తలిగి అతుక్కొని మాకు ఇప్పుడు దీనిలో దోమ కూడా కంట్రోల్ అయింది ఈ విధంగా చేసే చేయడం వల్ల. అయితే ఘనజీవామృతం మేము వంద అది వంద కిలోల పేడ తీసుకుంటాం సార్. ఆ వంద వంద కిలోల పేడని మన రెండు కిలోల పప్పుల పిండి, ఆ రెండు కిలోల మన బెల్లం బెల్లం తీసుకొని తర్వాత మా మేము ఒక కిలో అంతా పుట్టమన్ను పుట్టమన్నుని మన దీన్ని ఈ నీడల పెండేసి దాన్ని మంచిగా కలియబెట్టి ఇక చెట్టు మొదట వేసుకుంటూ పోతూ ఉంటాం. ఇక వేసుకుంటూ పోయినాక తర్వాత మళ్ళీ ద్రవజీవామృతం ఏం చేస్తామంటే వారానికి ఒకసారి మేము, అంటే మాకు రెండు రమ్ములు ఉన్నాయి సార్. మా రెండు రమ్ములల్లో వారానికి ఒకసారి వారానికి ఒకసారి అది మేము నీళ్ళు కట్టేటప్పుడు నీళ్ళల్లో పారిస్తూ ఉంటాం. ఆ విధంగా మేము ఇది ఈ ద ఘనజీవామృతాన్ని ద్రవజీవామృతం ఈ విధంగా మేము స్ప్రే అది పంట మీద పిచికారీ చేస్తాము. అయితే మిర్చికి వచ్చేసి మిర్చికి ప్రధానమైన తెగుళ్ళు చాలా ఉంటాయి. అయితే ప్రధానమైన తెగుళ్ళల్లో మనకు వచ్చేసి తెల్లదోమ తెల్లదోమ ద్వారా మనకు ఆకుముడత బాగా వస్తుంది సార్. ఆకుముడత చేయబట్టి మేము ఆకుముడతకు ఏం చేయాలంటే మేము ఆ బాల వికాసాలు చెప్పిన పద్ధతులల్లో ఆకు ఆకుముడతకు మేము ఎల్లో ఎల్లో కవర్స్ని వైట్ కవర్స్ తెచ్చి మేము అది అది మన గ్రీసు బంక బంక లాంటి అలాంటివి తెచ్చి మేము అక్కడక్కడ మేము వెదుర్లు పెట్టేసి నీమాస్త్రం స్ప్రే స్ప్రే చేస్తాం మేము. ఇది మనం నీమాస్త్రం మేము తయారు చేసి పది కిలోల వేపాకు, వెల్లుల్లి ద్రావణం అవి అవి తయారు చేసి మేము దీని మీద స్ప్రే చేస్తాం. ఇది ఇది దీని ద్వారా చాలా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది నాకు తెలిసి. ఎల్లో ఎల్లో షీట్ మీద మొత్తం హండ్రెడ్ పర్సెంట్ దాని మీద దోమను దాన్ని ఆకర్షించి దాని దాని మీద అతుక్కుంటుంది మొత్తం మొత్తం దాని మీద అది మన దాని మీద ఇట్లా అతుక్కుంటాయి అన్నట్టు. అతుక్కునేసరికి మాకు ఇక అర్థమైపోతుంది మళ్ళీ ఈ దోమ తిన్న ఉధృతి బాగున్నది అని చెప్పి ఏం చేస్తాం, ఇలా మేము నీమాస్త్రం తయారు చేసుకొని నీమాస్త్రం అప్పటికప్పుడు వాడుకొని స్ప్రే చేస్తూ ఉంటాం మేము. కాయదొలుసు పురుగుకు బ్రహ్మాస్త్రం, ఆ బ్రహ్మాస్త్రం అని అగ్నేస్త్రం రెండు సార్లు రెండు స్ప్రే చేసినాం ఇప్పటివరకు. ఇది దాని ద్వారా అయితే మాకు ఇప్పుడు అయితే పురుగు లేదు. మన mirchi వచ్చేసి ఇది ఆరు నెలల పంట సార్. ఆరు నెలల పంటలల్లో ఇప్పుడు మేము అరవై రోజులు ఇది ఇప్పుడు సోయింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు పూత దశలో ఉన్నది, పూత దశ కాయ దశలో ఇప్పుడు మా ఆల్రెడీ మేము ఇప్పుడు ఈ దశలో రసాయన ఎరువులతోనే అయితే పండిస్తే ఈ పా ఈ టైంలో ఆల్రెడీ వాళ్ళకు పంట చేతికి వచ్చే పొజిషన్ సార్. అయితే దాని తర్వాత దీనివల్ల ఇప్పుడు మేము సేంద్రియ పద్ధతుల వల్ల కొంచెం లేట్ అవుతుంది, ఎదుగుదల లేదు. ఎదుగుదల లేకున్నా కూడా మేము కొంచెం కష్టపడి ఈ ఈ స్టేజ్కి తీసుకొస్తాను. ప్రజలకు అందుబాటులో వాళ్ళకు ఆరోగ్యాలు ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఉద్దేశం మీద మేము ఇది చేయడం జరుగుతుంది. అయినా కూడా కష్ట నష్టాలకు ఓర్చుకొని కూడా ఈ బాల వికాసాలు వాళ్ళు చేయబట్టి మేము కొంచెం ముందు సాగుతున్నాం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులు విచక్షణారహితంగా రసాయనిక ఎరువులు, పురుగుమందులు వాడుతున్నారు. అందువల్ల నేల నిస్సారమై పంట దిగుబడి తగ్గిపోతుంది. మనం పండించే కాయల్లో పురుగుమందుల అవశేషాలు ఎక్కువగా ఉండటం వల్ల విషపూరితంగా తయారవుతాయి. దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. రాబోయే కాలంలో నేలలు నిర్జీవమై ఏ పంటలు పండించడానికి పనికిరాకుండా పోతాయి. అందువల్ల రైతులందరిలో ప్రకృతి సేద్యం ప్రయోజనాలపై అవగాహన కల్పించి వారిని ఆర్గానిక్ సాగువైపు మళ్లిస్తోంది బాల వికాస సంస్థ. ఆ కృషి మెల్లమెల్లగా సత్ఫలితాలను అందిస్తోంది.
mirchi పంటకు ప్రధానమైన సమస్య తెగుళ్లు. తెల్లదోమ ద్వారా ఆకుముడత అధికంగా ఉంటోంది. ఆకుముడత నివారణకు పొలంలో లింగాకర్షణ బుట్టలను ఏర్పాటు చేసుకున్నాడు ఈ రైతు. పురుగు తెగుళ్ల ఉధృతిని బట్టి నీమాస్త్రాన్ని, వెల్లుల్లి ద్రావణాన్ని వాడుతున్నాడు. అంతేకాదు, చీడపీడల నివారణకు బ్రహ్మాస్త్రం, కషాయాలను వినియోగిస్తున్నాడు. మరి ఆ ఎరువుల తయారీని రైతు ఏ విధంగా చేపడుతున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం.
ద్రవ జీవామృతంలో ఫస్ట్గా మొదట మనం పుట్టమన్ను తీసుకోవాలి. ఒక పిడికెడంత అంటే గుప్పెడంత ఒక కిలో రెండు కిలోల పుట్టమన్ను తీసుకోవాలి. పుట్టమన్ను ఎందుకంటే మన చేనులోనో అక్కడిక్కడ తీసుకుంటే దీంట్లో రసాయనాలు కలిసి ఉంటాయి కాబట్టి దీంట్లో బ్యాక్టీరియా మనకు వృద్ధి చెందదు. కాబట్టి ఒక చెట్టు కింద ఉన్న పుట్ట కింద పుట్టమన్ను తెచ్చుకొని ఒక కిలో అంతా మన ఈ రెండు లీటర్ల రెండు వందల లీటర్ల డ్రమ్ములో మనం కలిపినామనుకో దీంట్లో బ్యాక్టీరియా రెట్టింపై మనకు ఈ నీళ్లు పారించడం వల్ల, ద్రవజీవామృతం పారించడం వల్ల ఈ చెట్టు కూడా మంచిగా ఏపుగా పెరిగేందుకు ఆస్కారం ఉంటుంది. తర్వాత రెండు కిలోల పప్పుల పప్పుల పిండి కలపాలి, రెండు కిలోల బెల్లం కూడా దీనిలో ఇందులో ఇందులో వేయాలి. మళ్ళీ మనం ఎంచుకున్న ఐదు పది కిలోల ఆవు పేడ ఆవు పేడ కూడా దీనిలో ఇందులో వేయాలి. దాని తర్వాత ఐదు లీటర్ల ఆవు మూత్రం ఇందులో వేయాలి, కలపాలి. తర్వాత ఈ డ్రమ్ము నిండా నిండేదాకా నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి మన గడియారం అంటే అపసవ్య దిశలో కలియబెట్టాలి. దీనిలో ఈ విధంగా కలిపి కలిపినాక వారం రోజుల తర్వాత మనం దీన్ని చేనులకు పంపింగ్ చేసుకోవచ్చు. మనం చీడపీడల గురించి తాకిడి ఎక్కువ ఉన్న సమయంలో ఏం చేయాలంటే మనం కషాయాలు ఎక్కువ కూడా అది కషాయాలు తయారు చేయడం కూడా దీంట్లో ఇంపార్టెంట్ బాగుంటుంది. దీని దీంట్లో బ్రహ్మాస్త్రం మేము ఇప్పుడు మేము తయారు చేసేది. బ్రహ్మాస్త్రానికి ఇరవై లీటర్ల ఆవు మూత్రం పోయాలి. ఒక గిన్నె తీసుకొని ఇరవై ఇరవై కిలోల గిన్నె తీసుకొని దాంట్లో ఇరవై కిలోల గిన్నె తీసుకొని దాంట్లో ఇరవై లీటర్ల ఆవు మూత్రం వేసి మంచిగా మరగబెట్టాలి. మరగబెట్టినాక ఐదు రకాల ఆకులు, ఉమ్మెత్తాకు, కానుగాకు ఐదు కిలోలు, సీతాఫలం ఐదు కిలోలు, జామాకు ఐదు కిలోలు, సీతాఫలం ఆకు రెండు కిలోలు, మొత్తం ఐదు రకాల ఆకులు తీసుకొని దాంట్లో మనం రెండు పొంగులు వచ్చేదాకా ఉడికియాలి. ఇట్లా ఈ విధంగా నానేటట్టు ఇరవై లీటర్ల మూత్రంలో నానేటట్టు ఈ బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, అగ్నాస్త్రం ఈ మూడు స్ప్రే చేసిన స్ప్రే చేస్తా అంటే ఆకులు మంచిగా నీట్గా అయ్యి మన పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా మంచిగా దిగుబడి వచ్చి అవి దిగుబడి కూడా మా మార్కెట్ పోతే కూడా మార్కెట్లో మంచి రేటు వచ్చేటట్టు ఉన్నది. కాబట్టి మేము ఇది దీన్ని ఈ విధంగా మేము ప్రోత్సాహం చేసుకుంటా ఈ సేంద్రియ పద్ధతిలో ముందుకు పోదామని చెప్పి అనుకుంటున్నాం. బ్రహ్మాస్త్రంతో కూడా పో పో పురుగులు పోని ఎడల దాని తర్వాత ఇక అసలు లాస్ట్కున్న పద్ధతి మనకు ఇక అగ్నాస్త్రం. ఈ అగ్నాస్త్రం దేంతో తయారు చేయాలంటే పోవాకు, వెల్లుల్లి, మన పచ్చిమిర్చి, మళ్ళీ పది కిలోల వేపాకు తీసుకొని వీటిని మంచిగా మరిగించి ఒక వారం తర్వాత మళ్ళీ దాని నుంచి ద్రావణం పి పిండుకొని దాని తర్వాత దా ద్రావణాన్ని లీటర్ లీటర్ చొప్పున మనకు ఎంతైతే ద్రావణం వెళ్తుందో ఆ ద్రావణాన్ని ఆ లీటర్ లీటర్ చొప్పున ఒక పదిహేను లీటర్ల పంపులో తీసుకొని పిచికారీ చేస్తే దీంతో మొత్తం కంట్రోల్ అవుతుంది. అయితే ఈ పొగాకు వల్ల ఏంటంటే పొగాకులో మన దాని విపరీతమైన ఘాటు చేయబట్టి ఆ ఘాటు అది తీసుకొని అది పురుగు చనిపోయే ఆస్కారం ఉన్నది కాబట్టి ఈ పొగాకు వాడతాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా ఘాటు ఉంటుంది కాబట్టి అది దాంతోనే ప్రాబ్లం ఒకటి, దాంతోనే అయితే అది కూడా తిని అట్లా కూడా చనిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా వాడతాను అన్నట్టు.
mirchi సాగులో రసాయన పద్ధతులను అవలంబిస్తే యాభై నుంచి డెబ్బై వేల రూపాయల వరకు రైతు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అదే ఆర్గానిక్ పద్ధతిలో అయితే పది నుంచి పదిహేను వేల ఖర్చుతో పంట సాగు పూర్తవుతోంది. దిగుబడి కొద్దిగా తగ్గినా ఆర్గానిక్ పద్ధతుల్లో పండింది కాబట్టి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. అన్నింటికీ మించి ఆరోగ్యకరమైన పంట ఉత్పత్తిని ప్రజలకు చేరవేయగలుగుతారు.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను బాల వికాసలో ఫీల్డ్ కోఆర్డినేటర్గా సేంద్రియ వ్యవసాయ ప పథకంలో చేస్తూ ఉంటాను. అందులో భాగంగా మేము ఒక నాలుగు విలేజ్లలో ఈ రైతులతో సేంద్రియ వ్యవసాయం చేపిస్తూ ఉంటాము. సేంద్రియ వ్యవసాయంలో రకరకాల పంటలు వేస్తూ ఉంటారు రైతులు. వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పల్లి, mirchi mirchi దాదాపు సాధారణంగా రైతులు చాలా తక్కువగా వేస్తారు సేంద్రియంలో. ఎందుకు అని అంటే దీన్ని కెమికల్తో ఎక్కువ పండించడం పండించడానికి రైతు మొగ్గు చూపుతాడు కాబట్టి సేంద్రియంలో పండించడానికి తక్కువ మంది రైతులు ఇంట్రెస్ట్గా ముందుకు వస్తున్నారు. వెంకటాపురం గ్రామంలో, దుగ్గొండి మండలం వెంకటాపురం గ్రామం వెంకటాపురం గ్రామంలో నరేష్ అనే రైతు సేంద్రియ వ్యవసాయంలో mirchi సాగు చేస్తున్నాడు. ఇందులో భాగంగా వచ్చేసి mirchi పంటకు స్టార్టింగ్లో వచ్చేసి మనం దుక్కిలో ఘనజీవామృతాలు తయారు చేసుకొని వేసుకోవడం, దాని తర్వాత వచ్చేసి నారుకు ద్రవజీవామృతం పారించుకోవడం, దాని తర్వాత వచ్చేసి నారుమడి పెంచుకున్న తర్వాత నారు తీసుకొచ్చి నాటుకున్న తర్వాత మళ్ళీ ద్రవజీవామృతాలు పారించుకోవడం ఒక నాలుగు సార్లు. దాని తర్వాత వచ్చేసి ముడతకి కానీ పురుగుకి కానీ, అంటే పురుగు గుడ్లు పెడుతుంది మనకు ఆకుల మీద, ఎప్పుడు కానీ గుడ్డు అనేది ఆకుల మీద పై భాగాన పెడతా ఉంటుంది. దానికి నీమాస్త్రం అనేది వేపాకుతోటి పది కిలోల వేపాకు ప పది లీటర్ల ఆవు మూత్రంతో కలుపుకొని ఈ నీమాస్త్రాన్ని స్ప్రే చేసుకుంటే ఏమవుతుందంటే ఆ గుడ్డ అనేది గుడ్డు స్టేజ్లోనే అవిసిపోయి గుడ్డ దాని నుంచి వెళ్ళి పురుగు అనేది బయటికి రాకుండా ఉండిపోయి దాని సంతతిని అక్కడి వరకే నా నశింపజేయడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకోటి పై ముడత కింది ముడత అనేది దోమ ద్వారా వస్తుంది. దోమ తామర పురుగు ద్వారా వస్తూ ఉంటుంది. ఆ దోమకి తామర పురుగు కూడా ఈ నీమాస్త్రం అనేది స్ప్రే చేయడం వల్ల దాని నుంచి నివారించబడుతుంది. ఈ దోమకి ఉన్న గుడ్డు స్టేజ్లో ఉన్నప్పుడు ఈ నీమాస్త్రం అనేది ఉపయోగపడుతుంది. దాని తర్వాత మళ్ళీ ఒకవేళ ఆ స్టేజ్ దాటిపోయి ఇంకొంచెం ముందుకు వచ్చి పురుగులు ఏదైనా వచ్చినాయి అనుకోండి, ఇంకో వారం తర్వాతనో పది రోజుల తర్వాతనో పురుగు లాంటిది ఏమన్నా ఇక్కడ అక్కడక్కడ కనిపిస్తే కొన్ని రకాల కషాయాలు తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా బ్రహ్మాస్త్రం ఐదు రకాల ఆకులను కలిపి ఇరవై లీటర్ల ఆవుమూత్రంలో ఉడికించి చేసుకోవడం జరుగుతుంది. ఒకటి వేపాకు మూడు కిలోలు, సీతాఫలాకు రెండు కిలోలు, కానుగాకు రెండు కిలోలు, ఉమ్మెత్తాకు రెండు కిలోలు, అత్తాకోడంలాకు రెండు కిలోలు. ఈ వీటన్నిటిని కలిపి ఇరవై లీటర్ల ఆవుమూత్రంలో రెండు గంటల సేపు ఉడికించి ఐదు మూడు నుంచి నాలుగు పొంగులు వచ్చేంత వరకు ఉడికించి దీన్ని ఆ నాలుగు పొంగులు వచ్చిన తర్వాత దించి పక్కన పెట్టేసుకొని నలభై ఎనిమిది గంటల వరకు చల్లార్చాలి, చల్లారబెట్టాలి. చల్లారబెట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల తర్వాత దాన్ని వడబోసుకొని వడగట్టుకొని నిల్వ పెట్టుకోవచ్చు. ఒక ఆరు నెలల వరకు ఈ బ్రహ్మాస్త్రం అనేది నిల్వ ఉంటుంది. దీనిని ఆరు నెలల లోపల పంట పైన ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. పురుగు ఉధృతి ఏమైనా కొంచెం కనిపించింది అని అనిపించినప్పుడు దాన్ని స్ప్రే చేసుకోవడం వల్ల పురుగు ఉధృతి అనేది తగ్గుతుంది. దాని తర్వాత వచ్చేసి అగ్నేస్త్రం. అగ్నేస్త్రం అనేది పచ్చిమిర్చి, వెల్లుల్లి, పొగాకు వీటితోటి తయారు చేస్తాం. పొగాకు వచ్చేసి కిలో, వెల్లుల్లి వచ్చేసి అరకిలో, పచ్చిమిర్చి వచ్చేసి రెండు కిలోలు. వీటన్నిటిని కలిపి ఇరవై లీటర్ల ఆవు మూత్రంలో ఉడికించి రెండు నుంచి మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని నలభై ఎనిమిది గంటలు చల్లార్చి ఆ తర్వాత వడబోసుకొని దీన్ని కూడా నిల్వ పెట్టుకోవచ్చు. బాటిళ్ళలో కానీ క్యాన్లలో, చిన్న చిన్న క్యాన్లలో కానీ నిల్వ వడబోసుకొని పెట్టేసుకొని అది కూడా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆరు నెలల లోపల పంట పైన ఎప్పుడైనా పురుగు ఉధృతి కనిపించినప్పుడు స్ప్రే చేసుకుంటూ వాడుతూ ఉన్నారు.
ఇందులో భాగంగా వచ్చి కెమికల్ పరంగా కెమికల్ పరంగా రైతు వాడిన పద్ధతిలో అయితే, రైతు కెమికల్గా వాడిన పద్ధతిలో అయితే మినిమం దాదాపు యాభై నుంచి డెబ్బై వేల దాకా ఖర్చు వస్తుంది. దీంట్లో అయితే మనకు పది నుంచి వెళ్ళి పదిహేను వేల ఖర్చు వస్తుంది. ఈ పది నుంచి పదిహేను వేల ఖర్చు పెట్టి mirchi పంట పండించడం వల్ల ఇప్పుడు కెమికల్ పరంగా యాభై వేల నుంచి డెబ్బై వేలు పండి పెట్టి పండించిన రైతుకి, సేంద్రియ పద్ధతిలో చేసిన రైతుకి దిగుబడి అనేది కూడా ఏమాత్రం కొంచెం కొద్ది మొత్తంలో తేడా కనిపిస్తూ ఒకటి రెండు క్వింటాల తేడాలో పండించడం జరుగుతుంది. మళ్ళీ ప్లస్ ఈ ఆర్గానిక్ పద్ధతిలో పండించిన, సేంద్రియ పద్ధతిలో పండించిన ఈ మిర్చికి మార్కెట్లో అధిక డిమా అధిక డిమాండు ఉంది. మామూలుగా కెమికల్ అయితే సాధారణంగా వాళ్ళు అమ్ముకునే రేటుకి అమ్ముకుంటూ ఉన్నారు. కాబట్టి రైతులందరూ దాదాపు సే సేంద్రియ పద్ధతులు పాటించడానికి ఇంట్రెస్ట్గా ముందుకు రావడం జరుగుతుంది. మేము ఇందులో భాగంగా వాళ్ళను మోటివేషన్ చేసుకుంటూ, ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళతో చేపించడం జరుగుతుంది.